హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రౌడీలు సీతని కిడ్నాప్ చేసిన ప్లేస్ కి రామ్, చలపతి ఇద్దరు వెళ్లి సీత సీత అని పిలుస్తూ వెతుకుతూ ఉండగా సీత చీర కొంగు నీల రమ్ములో కనిపిస్తూ ఉంటుంది. ఆ నీల రమ్ము కరెక్ట్ గా బిల్డింగ్ మీద నుంచి కిందకు పడిపోయే స్థితిలో ఉంటుంది. ఆ నీల రమ్ములోంచి బయటకు ఉన్న సీత చీర కొంగును చూసిన రామ్ షాక్ అయిపోతూ సీత అని పెద్దగా అరుస్తూ రామ్ పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ నీళ్ళ రమ్ముని వెనకలాగి ఆ రమ్ములో ఉన్న సీతని బయటకు తీస్తూ ఉంటాడు. మరోవైపు అదే సమయంలో సుమతి గుళ్ళో అమ్మవారి ముందు తన చేతిలో కర్పూర హారతిని వెలిగించుకొని సీతని ఎలాగైనా కాపాడమని వేడుకుంటూ ఉంటుంది. పంతులు గారు కూడా సుమతికి సహాయం చేస్తూ గుళ్ళో గంటలు మోగిస్తూ ఉంటారు. మరోవైపు రమ్ములోంచి బయటకు తీసిన సీత నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేసి సీత సీత లే సీత అని రామ్ సీతని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతలో చలపతి సీతని గమనించి రామ్, సీత ఇక మనకు లేదు అని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రామ్ సీతను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ హక్ చేసుకుని సీత అని పెద్దగా అరుస్తూ ఉంటాడు.